రే గురు, ఎవరా?
రాజనాల బావరే గారు మనవని.
ఏ
పుట్టింది మంగతుర్తి, పెరిగింది పిఠాపురం, ఎమ్మెల్యే గారి తాలూకా.
చెప్పు.
మాకు మోసం జరిగింది అక్కడ.
ఏమైంది?
చెప్తాను తాతీ బయటకు వచ్చాక.
ఏ
తాతీకే తెలుసు, మీకేం తెలిసింది?
ఏం చేస్తున్నా ఇక్కడ? పని ఏంటి నీకు అంటున్నాను.
తాతీ కోసం పలకరించడానికి వచ్చాను.
ఏ తాతయ్య?
జనసేన పార్టీ పద్మనాభం తాత, రాజనాల బావరే గారు మనవన్న కిర్లంపూడే.
ఏ తాతయ్య? ఎప్పుడొచ్చా? ఎప్పుడొచ్చా నువ్వు?
నేను రాత్రి వచ్చాను, ఇప్పుడు వచ్చాను.
రాత్రి వచ్చి ఏం చేసావు?
రచ్చ రచ్చ చేశాను.
రచ్చ రచ్చ చేసావా?
మామూలుగా కాదు, దుక్కేటింది లోపల.
దుక్కు దున్నేసావు.
దీని అమ్మ తగ్గేది పుష్పరాజు.
ట్రాక్టర్ ఏది?
తాటర వస్తుంది. రాత్రి వచ్చింది కదంటే తాటరే పగల తాటర ఎందుకు? కారుకి తాతి కారుకి చిన్నదే ఆనవలు ఎక్కాను.
పెట్టేవిటి?
మామూలుగా కాదు, ఎర్ర చందనం.
ఒకసారి లోనకరా.
ఏ తాతిని బయటికి రమ్మని భయమా?
ఎందుకు రాయలాగా?
భయమా? రాత్రి వచ్చానా దొంగ దెబ్బలు ఇచ్చి కూడా అయితే ఇలా కాదు. తాతయ్య, మామయ్య, పుష్పరాజ్, నీ అమ్మ తగ్గేదే లేదు. జై జనసేన. జగన్మయం ఎర్రచందనం లోడ్ అయిపోయింది, లోడ్ అయిపోయింది. జై జనసేన. యాభై లక్షలు రావాలండి. మోహన్ చేయడు, తెంగేడు మా తాత.
మొత్తం నాశనం చేసిందంతా నువ్వే అయితేనే.
నేనే జై జనసేన అంతే. రాజనాల బావరేరు మనని చెప్పండి, తెలుస్తుంది. తెలియదంటే తుల్లో మీటింగ్ పెట్టినప్పుడు వచ్చాడు కుర్రోడు, కొండైపేట రచ్చరేం పోలా. జై జనసేన. పుష్పరాజు నీ అమ్మ తగ్గేది లేదు. చేయడండి యాభై లక్షలు తెంగేడు. ఎవడు ఊరుకుంటాడు? ఎవడమ్మగాడు డబ్బులు మనోడి దగ్గర జంగచ్చేటి, మనోడి దగ్గర తెంగితే ఊరుకుంటానేటి? అమ్మ ఊరుకో అన్నాడు. జై జనసేన. మనం వచ్చాను తాతీతోటి.
ఏదేనంట ఏదేనంట ఇక్కడ కదా. కంగారు దగ్గర అయిపోయింది.
ఇడ్లీలోకి వచ్చాము, గేటు గేటు మన ఇందాక ఇడ్లీలోకి వచ్చి మెల్లగా అయ్యి.
ఎడ్లా
మా ఊరెట్లు సింహాద్రిపురం
ఏ గంజాయి గంట కూడా హేటి పొద్దున్నాను.
ఎర్రసందనం లోళ్ళు అయిపోయి
ఇలా వీడియో తీస్తా ఉండు, మనోడికి అలాగే పట్టుకో, ఆపకో. మనోడు అలాంటి చేసింది చెప్తున్నాడు.
ఆయన తెలుసు కదా, కొండపేట పుంతలోని కొల్లాడంగా వచ్చేవాడివి గుర్తుందా నువ్వు రాజా?
ఎవరు? ఉమ్. ఇది మనోడు తీసాడంట. నువ్వేనా?
నేనే మోసం జరిగింది
ఏ ఆ?
నా కోసం వచ్చాను నేను.
ఆ?
మోసం జరిగింది నా కోసం వచ్చాను. రాజీ గారితో మాట్లాడే పని ఉంది, రాజీ గారితో మాట్లాడే పని ఉంది.
ఆ? తాటరెట్గా ఎవరు గుద్దారు? తా- దేనికి?
నేనే ఏంటంటే ఆ తాటర వల్ల ఇద్దరు ప్రాణాలు పోయి, అది తాతయ్య గారి వల్లే పోయి.
ఆ?
తాతయ్య గారు చేసిన మోసం చాలా ఉంది.
అవునా?
ఏంటంటే చిన్నప్పుడు తుల్లో మీటింగ్ పెట్టారు జ్ఞాపకం ఉందా? తుల్లో మీటింగ్ పెట్టారు జ్ఞాపకం ఉందా? అప్పుడు నేను తొక్కలాగా వచ్చాను తాతయ్య. వస్తావు చచ్చేయలేదు, తీరా ఐదామని వచ్చాను బొక్కలాగా. తాతయ్య పరిస్థితి ఎర్రచందనం లోడు ఇంచేద్దాం అనియా.